Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేనైతే నిన్న నేను ఒక గ్లాసు మినపప్పు, రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ పోసి గ్రైండ్ చేసి ఒకరోజైతే నిన్నైతే ఇడ్లీ వేసానండి. ఇడ్లీ వేయంగా కొంచెం పిండి మిగిలితే దాంతో మీకు చిట్టి చిట్టి punugulu వేసి చూపిస్తున్నాను. అందుకోసం నేను దీంట్లో సరిపడినంత సాల్ట్ వేసాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలండి. మనం ఒకరోజు దీంట్లో అలాగే వరిపిండి వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ కప్ వరకు వరి వరిపిండి వేసుకుంటున్నాను. మైదా వాడకుండా మనం ఇడ్లీ పిండి మిగిలిపోతే మరుసటి రోజు వరిపిండితో మనం punugulu వేసుకోవచ్చండి. మనం బయట తీసుకున్నట్లయితే వాళ్ళు మైదా వాడతారండి. అలా కాకుండా మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిదండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత పిండిని బాగా కలుపుకోవాలండి. మనం వరిపిండి వేసిన తర్వాత కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, కొంచెం లూజ్గా అనిపిస్తే కొంచెం వరిపిండి ఎక్కువగా వేసుకోవచ్చండి. ఇలా మనం కరెక్ట్గా మనకు punugulu ఏ కన్సిస్టెన్సీ కావాలో అలా కలుపుకోవచ్చు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకును కూడా వేస్తున్నాను. దీన్ని ఒక పది నిమిషాలు బాగా మర్దనా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ బాగా వేడవ్వాలండి. బాగా వేడైన తర్వాత చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పెద్ద అయినా వేసుకోవచ్చండి, కానీ పిల్లలు ఎక్కువగా చిట్టి చిట్టి పునుగులే ఎక్కువ ఇష్టపడతారు. మనం బయట తీసుకున్నట్లయితే వాళ్ళు ఎక్కువ మైదా వాడతారండి, ఆయిల్ కూడా మంచిది వాడరు. అలా కాకుండా మనం ఫస్ట్ రోజు ఇడ్లీ చేసుకుని రెండవ రోజు ఇలా punugulu వేసుకోవచ్చండి. ఒక్క పిండితోటే రెండు మూడు రకాల బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. చూశారు కదా, ఇలా మనం punugulu వేసుకున్న తర్వాత వీటిని ఇలా టర్న్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే అన్ని వైపులా మనకి బ్రౌన్ కలర్ రావాలి కదా, అందువల్ల చూశారు కదా, కదగపోతే ఒకవైపే కాలి రెండో వైపు కాలవండి. ఇలా మనం టర్న్ చేస్తూ ఉండవల్ల బాగా బ్రౌన్ కలర్ వచ్చినాయండి. చూశారు కదా, ఇలా మనం పిండిని అంతటిని ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు మనం ఇలా స్నాక్స్ చేసి పెట్టవచ్చండి. అలాగే లంచ్ టైంలో మనం అన్నంలో కూడా punugulu వేసుకొని తింటారు కదండి, కొంతమందికి అలవాటు ఉంటుంది. అలా ఉన్న వాళ్ళకి ఇలా వేసి పెట్టచ్చు. మనం ఫస్ట్ రోజు ఇడ్లీ చేసుకొని రెండో రోజు ఇలా punugulu, దిబ్బ రొట్టె, గుంత punugulu అలా ఒకే పిండితో రెండు మూడు రకాల టిఫిన్లు చేసుకోవచ్చండి. చూశారు కదా, రెండో వాయి కూడా వేశాను. వీటిని ఇలా కదుపుతూ ఉండాలి, ఎందుకంటే మొత్తం బ్రౌన్ కలర్ రావాలి కదా. ఇలా కదుపుతూ ఉంటే మనకి లోపల వరకు బాగా ఉడికిపోతాయండి. చూశారు కదా, ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. వీటిలోకి పల్లీ చట్నీ చాలా బాగుంటుందండి. చూశారు కదా, నేను పల్లీ చట్నీ కూడా చూశాను, లోపల కూడా బాగా ఉడికిపోయినాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.